Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మార్నింగ్ మార్నింగ్ మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నా. అయితే రవ్వ పొంగల్ అనమాట. రవ్వ గ్రీన్ పెసర్లతో పొంగల్. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, నేను ఇక్కడ ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నా, సగం గ్లాస్ పెసర్లు తీసుకున్నా, గ్రీన్ పెసర్లు, కొంచెం శనగపప్పు తీసుకున్నా. దీన్ని మనం ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఒక 5 గ్లాసుల వాటర్ పోసుకొని ఉడికించుకుందాం ఫస్ట్. ఓకే, ఒక 2 విజిల్స్ రావాలి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఓకేనా, నేనైతే కుక్కర్లో వేసుకొని వాటర్ యాడ్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు నేను ఇందులో 4 గ్లాసుల వాటర్ పోసుకున్నా. మనం తర్వాత కూడా పోసుకోవచ్చు ఇందులో వాటరు. పసుపు వేసుకొని ఇది ఉడికించుకుందాం. ఓకే, నేనైతే ఇది రెడీ చేసుకున్నా. ఒక 3 విజిల్స్ అయినాయి అన్నమాట నాకు. ఇంత మెత్తగా ఉండాలి, ఇట్లా ఉండాలి మనకు ఈ రవ్వ పొంగల్కి. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏంటో స్టార్ట్ చేద్దాం. ఇంకొకటి, పొంగల్ని పొంగల్ లాగానే తినాలి, లేదు ఉప్మాలాగా తినాలనుకుంటే మాత్రమే దీని మీద మనం పోపు పెట్టేసుకోవాలి. అయితే ఇప్పుడు నేనైతే పొంగల్ చేస్తున్నా. ఇందులో ఉప్పు వేసుకుంటున్నా. ఇప్పుడు ఉప్పు వేసుకుంటే మనకు వాటర్ ఎన్ని పోయాలో తెలుస్తుంది. ఉప్పు వేసుకొని టేస్ట్ చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలి, మనకి ఎంత కావాలి, పొంగల్ ఎంత కావాలనేసి. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. ఓకేనా, చూడండి, నేను 4 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు మనకు రవ్వలాగా రెడీ అయింది. ఇప్పుడు పొంగల్ కోసం ఏం చేసిన అంటే మళ్ళీ ఒక 2 గ్లాసుల వాటర్ పడింది నాకు. ఇట్లా లిక్విడ్గా కావాలంటే మనం చూసుకోవాలి ఇంకా మనకి ఎంత లిక్విడ్ కావాలి ఈ పొంగల్కి. అయితే ఇప్పుడు ఉప్పు కూడా చూసుకుందాము. చూసుకొని ఇది ఒక్క నిమిషం మగ్గ పెట్టుకొని మనం దీనికి పోపు చేసుకుందాం. 1 మినిట్ మగ్గ పెట్టేసుకొని ఓకే, ఈ పొంగల్లోకి మనం నెయ్యితోనే పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కాజు వేసుకుందాం. కాజు, మిరియాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నమాట, అంతే. ఆవాలు జీలకర్ర లేదు దీంట్లోకి. ఇవి వేయించుకుందాం. నెక్స్ట్ ఇందులో మిరియాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుందాం.
ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి అండ్ కరివేపాకు, ఇంకంతే. ఇదే పోపు అందులోకి కరివేపాకు. ఇంకా బంద్ చేసుకుందాం, మళ్ళీ మాడిపోతాయి కాజు. ఈ రంగులోకి వస్తే చాలు. ఇప్పుడు పోపు కూడా రెడీ అయిపోయింది. మనం ఫస్ట్ పోపుని ఇందులో వేసుకుందాం. ఈ గ్రీన్ పెసలతో పొంగల్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే టేస్టీ ఉంటుంది చాలా. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనం ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం పైన. గ్రీన్ పెసలతో రవ్వ పొంగల్ రెడీ. ఇది మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చాలా టేస్టీ ఉంటుంది, ఎందుకంటే మొత్తం నెయ్యితోనే చేసాం కాబట్టి సూపర్ ఉంటుంది అన్నమాట.